ఏంటి సింగారించుకోవడానికి పూర్తవలేదా? ఒక ఫోటో తీసుకోమంటావా?
తీసుకో బావా.
సెల్ఫీ దిగుదాం.
ఓకే.
ఒక్కసారి ట్రై చేద్దాం.
వద్దు బావా,
కాదనకు, బయటకు వెళ్ళాడు.
అన్నీ పెళ్లి తర్వాతే, ఇప్పుడేమొద్దు.
నమస్కారం మామయ్య గారు.
అల్లుడు, దా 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 దా, కూర్చో కూర్చో కూర్చో.
బాగున్నారా మామయ్య?
బాగుంది బాగుంది.
బయట ఇప్పుడే వస్తున్నాను.
ఇప్పుడే వస్తున్నావా? ఏంటి విశేషాలు?
బయట చాలా రెడీగా ఉంది మామయ్య.
అవునా? ఓహో, అందరు బాగున్నారు ఇంటి దగ్గర అంతా?
బాగున్నా, అందరు బాగున్నారు.
అమ్మ నాన్న అందరు బాగున్నారు? ఆ,
చెల్లెలు లేదా మామయ్య?
ఉంది, ఇప్పుడే కాలేజీకి వెళ్ళడానికి రెడీ అవుతుంది అల్లుడు. అమ్మాయి వెన్నెలా, నీ బావ వచ్చాడమ్మా, వాటర్ బాటిల్ తీసుకురా.
నాన్న ఇదిగోండి బావగారు వాటర్.
అమ్మాయి బ్యాగ్ లోపల తీసుకో. ఈ కుక్కేంద్రా మనకి సతాయిస్తుంది.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
నేను.
వెన్నెల,
ఆ బావగారు.
ఒక్కసారి ఇలా రా. మరదలికి పల్లెటూరు బావ కానుక.
ఓ లంగా ఓనియా, ఇది పల్లెటూరు ఫ్యాషన్.
ప్రేమతో తీసుకొస్తే అలా అంటావేంటి? లంగా ఓణిలో ఎలా ఉంటావో తెలుసా?
I don't like this.
ఒకసారి కట్టుకొని చూడు, అద్దంలోకి వెళ్ళి చూసుకో, అదిరిపోతుంది.
సరే బావా.
ఏంటి ఇంతసేపు అయింది డ్రెస్ వేసుకుంటా? ఏంటి సింగారించుకోవడానికి పూర్తవలేదా?
అవ్వదు బావా, మా ఆడళ్ళకు ఎప్పుడు ఇలాగే ఉంటది, తొందరగా సింగారించుకోవడానికి అవ్వదు. గాజులు, బొట్టు, కమ్మలు పెట్టుకొని తయారవడానికి అర్ధ గంట పడుతుంది.
ఓల్డ్ మోడల్ అన్నావు కానీ లంగా ఓణిలో సూపర్ ఉన్నావు తెలుసా? ఈ డ్రెస్ వేసుకోవడం వల్ల డ్రెస్కి అందం వచ్చింది.
అబ్బో అవునా బావా?
గాజులు అడగమంటావా?
ఆ పర్వాలేదులే బావా, నువ్వే అడుగుతాను.
అయ్యో పెడితే ఏమైతుంది, ఎవరో లేరు కదా.
ఇక చూడు బావా ఎలా ఉందో.
లంగా సూపర్ ఉన్నా. ఒక ఫోటో తీసుకోమంటావా?
తీసుకో బావా.
సెల్ఫీ దిద్దాం.
ఓకే.
ఎంత బాగుందో.
అలా వద్దు బావా, ఫస్ట్
లేదు, ఇంట్లో ఎవరు లేరు, మామయ్య బయటకు వెళ్ళారు.
అన్ని పెళ్లి తర్వాతే, ఇప్పుడేమొద్దు.
ఇంకా డిసప్పాయింట్ చేయొద్దు. నేను హైదరాబాద్కి ఎందుకు వచ్చానో నీకోసమే కదా వచ్చింది. ఇంట్లో ఏదో చెప్పి జాబ్ కోసం వచ్చి నీకోసమే వచ్చి వెళ్తుంటా. ఒక్కసారి ట్రై చేద్దాం.
వద్దు బావా,
కాదనకు,
వద్దు.
నేనంటే నీకు ఇష్టం లేదా?
ఇష్టం ఉండబట్టే కదా బావా నువ్వు తెచ్చిన లంగావోణి వేసుకున్నాను.
అవును, ఫోన్లో బాగానే మాట్లాడదు, దగ్గరికి వస్తే మాత్రం లైవ్లో వచ్చాను.
ఫోన్లో మాట్లాడతా కానీ ఏదైనా పెళ్లి తర్వాత, పెళ్లికి ముందు వద్దు బావా, ప్లీజ్.
డిసప్పాయింట్ చేస్తున్నావు ఇంత దూరం వస్తే నీకోసం.
వద్దు
ఆలోచించు ఒకసారి.
వద్దు బావా, పెళ్లి తర్వాతనే ఏదైనా, పెళ్లికి ముందు.
నేను నీకోసం అంత దూరం నుండి వస్తే సరే నేను వెళ్తున్నాను మరి.
ఆగు బావా, నాన్నగారు ఏమనుకుంటారు నువ్వు అలా వెళ్తే?
ఉండే ఉండే నిన్ను ఇలా ఒంటరిగా చూస్తుంటే ఏం చేస్తానో నాకే తెలియదు. మతి పోగొడుతుంది నీ అందం. ఇంత అందాన్ని ముందు పెట్టుకొని చేతులు ముడుచుకుంటూ ఖాళీగా కూర్చోవడం నా వల్ల కాదు. వస్తాను, బాయ్.
బావా ఒక నిమిషం ఇట్రా, నీకోటి ఇస్తా.
ఏంటి?
ఏ పో
ఓకే, thank you. ఇక్కడ ఉంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు.
పో, అన్ని పెళ్ళయ్యాకే.
ఓకే, బయట మామయ్య దానిలో ఉంటా.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
బావా పల్లెటూరుడే గాని మంచి రసకుడే, పెళ్ళయ్యాక రచ్చ రంబోలే అనుకుంటా.
సార్ నమస్తే, ఇదిగో మీరు చెప్పిన ప్యాకెట్.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
సార్ చిన్న ఒక మాట సార్, మీరు నలుగురిలో వెధవా వెధవా అని తిట్టకండి సార్.
అయ్యో వెధవా వెధవా అంటే నీకు అర్థం తెలుసా? వెధవా అంటే ఏంటి తెలుసా? వే అంటే వెయ్యేళ్ళు, దా అంటే ధనముతో, వా అంటే వర్ధిల్లు, వెయ్యేళ్ళు ధనముతో వర్ధిల్లు అని రోజు నిన్ను మంచి ఆశీర్వదిస్తున్నారా నేను?
సార్ అవునా సార్?
మరి దానికి ఇంత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు తెలుసుకున్నావు కదా, హ్యాపీగా పని చేసుకోపో.
తెలుసు సార్. రోజు ఇలాగే ఆశీర్వదించండి సార్, నా దరిద్రం అంతా నాశనం అయిపోతుంది సార్.
ఓకే పోరా వెధవా.
అలాగే సార్.
మావేళ్ళ తోటకాడ పండిస్తే, మరమల్ల తోటకాడ పువ్విస్తే.